శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో సాంఘిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు సాంఘిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, దేవస్థానం ఈవో కృష్ణారెడ్డి, దేవస్థానం వేద పండితులు, పౌరోహితులు, అధికారులు సాంఘిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.